పెద్దపల్లి కలెక్టరేట్ వద్ద గౌడ సంఘాల ధర్నా. సోలార్ ప్రాజెక్ట్ కోసం అధికారులు తాటి ఈత వనాన్ని ధ్వంసం చేస్తున్నారని ఆందోళన. బాధ్యులపై చర్యలు తీసుకుని న్యాయం చేయాలని డిమాండ్. పెద్దపల్లి కలెక్టరేట్ వద్ద పాలకుర్తి మండలం రానాపూర్, కన్నాల, లక్ష్మీపూర్ గ్రామాలకు చెందిన గౌడ సంఘాల నాయకులు కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించి ఆందోళనకు దిగారు. తమ జీవనాధారమైన తాటి ఈత వనాన్ని అధికారులు సోలార్ ప్రాజెక్టు కోసం నేలమట్టం చేస్తున్నారని ఆరోపించారు. తరతరాలుగా కులవృత్తినే నమ్ముకుని జీవిస్తున్న తమకు జీవనాధారమైన తాటి ఈత చెట్లను రాత్రి వేళల్లో ఎన్టీపీసీ అధికారులు ఎలాంటి సమాచారం లేకుండా సోలార్ ప్రాజెక్టు పేరుతో నేలమట్టం చేస్తున్నారని ఆరోపించారు. తమకు నష్టపరిహారం చెల్లించి బాధ్యులైన అధికారులపై చర్యలు తీసుకొని న్యాయం చేయాలని డిమాండ్.
నమస్కారం. నా పేరు వడ్లకొండ రవీందర్ గౌడ్. నేను ఎల్కల్పల్లి గ్రామం నుంచి వచ్చాను. నేను ఈరోజు వచ్చిన కారణం ఏంటంటే, నేను గత 40 సంవత్సరాల నుంచి మా నాన్న ఈదులు గీస్తూ బతుకుతారు. ఎన్టీపీసీ ప్రభావిత గ్రామం అది ఎల్కల్పల్లి. ఎన్టీపీసీ ప్రభావిత గ్రామమైన రాణాపురం, కన్నాల వీళ్ళ గౌడ సంఘం పిలుపు మేరకు నేను ఈరోజు రావడం జరిగింది. మా వాళ్ళు ఏం చేశారంటే, గత కొన్ని రోజులుగా అక్కడ జరుగుతున్న పరిణామాలు ఏంటంటే, మేము ఇన్ని రోజులు నేను గీత వృత్తి మీద ఆధారపడి, మా తాతలు ఇది గీత వృత్తే, మా నాన్న కూడా గీత వృత్తే. అందులో భాగంగా నేను చదువుకున్నప్పటికీ నేను ఎంఏ సోషియాలజీ పీజీ చేశాను. అయినా ఎలాంటి ఉద్యోగ అవకాశాలు లభించక నేను మా తండ్రి పిలుపు మేరకు, బిడ్డ మనకు ఎలాంటి ఉద్యోగాలు దొరికాయి, ఈ ప్రభుత్వం కానీ ప్రభుత్వ నాయకులు మనకు ఉద్యోగాల అవకాశాలు కల్పించారు. మనకు ఏదైతే తరతరాల నుంచి వస్తున్న వృత్తి ఏదైతుందో నేను కూడా అదే వృత్తిని నీకు చూపిస్తాను, రారా నేర్చుకో అంటే నేను నేర్చుకున్నా. అలాంటి క్రమంలో గత 20 సంవత్సరాల నుంచి నేను ఉల్లి చేత బట్టి ఈదులు గీసుకుంటాను. అందులో నాకు తెలిసిన ఈదులు ఏంటంటే ఎన్టీపీసీ డ్యామ్ ఈదులే మాకు ఒక కన్న తల్లి లాంటివి అవి. అలాంటి క్రమంలో నేను అవే అరొక వచ్చే ఆ యొక్క ఆదాయాన్ని నా యొక్క కుటుంబాన్ని జీవనం పోషించుకోవడానికి దాన్ని ఆధారంగా చేసుకొని బతుకుతున్నాను. అయితే ఇలాంటి క్రమంలో ఎన్టీపీసీ యాజమాన్యం తన మొండి వైఖరితో ఏం చేసిందంటే లక్షల ఈతవనాన్ని ఒక నిర్దాక్షిణ్యంగా నేలమట్టం చేసింది. అలాంటి చేసి బూడిద చెరువులను సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసింది. ఇటు కాలుష్యాన్ని మాకు బహుమతిగా ఇస్తూ మా జీవనోపాధి మా పొట్ట గౌడ సంఘం పొట్ట మీద కొట్టి ఇలా మా గౌడ వృత్తిని గీత వృత్తిని కనుమరుగయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మా అలాంటి యువత రేపు ఎలాంటి ఉపాధి అవకాశాలు లేక మేము ఇప్పటికే మా యొక్క యువత ఏం చేస్తుందంటే ఎలాంటి ఉపాధి అవకాశాలు లేక మద్యానికి బానిసలై వీధుల పొంటి తిరుగుతున్నారు. ఎక్కడికో పోయి హైదరాబాద్లో పొంటి తిరుగుకుండా చేసుకుంటా ఇక్కడ ఉపాధి చుట్టూ పరిశ్రమలు ఉన్నాయి. ఇటు ఎన్టీపీసీ పరిశ్రమ ఉంది, ఆర్ఎఫ్సీఎల్ ఉంది, సింగరేణి, ఇంకా ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు కానీ సంఘ సంస్కర్తలు కానీ సామాజికవేత్తలు కానీ ఎలాంటి స్పందన లేకుండా ఈ నిరుద్యోగాలకు ఉద్యోగ అవకాశాలు కల్పించబోలేకుండా ఉన్న ఉద్యోగ ఉపాధి అవకాశాలు కోల్పోయేలా చేస్తున్నారు. ఒక కొన్ని లక్షల మొక్కలను తీసి కాలుష్యాన్ని మాకు బహుమతి ఇస్తూ, ఏంటంటే సోలార్ ప్లాంట్ బూడి చెరువు వల్ల మా ఎన్టీపీసీ ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు కాలుష్యాన్ని ఇస్తుంది. అలాంటి ఇంకా ప్రభావిత ప్రాంతాలు అభివృద్ధి చేసేది బొంగ పర్యావరణవేత్తలు ఇంకా మొక్కలు నాటమని చెప్తారు. పర్యావరణాన్ని ధ్వంసం చేస్తూ మా యొక్క పొట్టల మీద కొడుతూ ఇవాళ మమ్మల్ని వీధి పాలు చేస్తుంది. అందుకే నేను ఈరోజు రావడం జరిగింది. మాకు ఉపాధి అవకాశాలు కల్పించాలి, మాకు నష్టపరిహారం ఇస్తే ఉంది. ఇప్పుడు ఎక్సైజ్ శాఖ వారు కూడా ఏదో వాళ్ళ నలుగురిని పిలిపించి, గౌడ సంఘం వాళ్ళ నలుగురు పిలిపించి మెజార్టీ గీత కార్మికుల అభిప్రాయాలు సేకరణ చేయకుండా వారి యొక్క నలుగురిని తీసుకొచ్చి సంతకాల సేకరణ చేపట్టి నష్టపరిహారం అరకొర నష్టపరిహారంతో సంతృప్తి చేసి మా యొక్క పొట్టల మీద కొడుతుంది. ఇలా నాకు వృత్తి లేకపోతే నేను నా కుటుంబాన్ని పోషించుకునే అవకాశం ఉంది. రేపు నేను నాలాంటి యువకులు ఇలాంటి వృత్తి లేకుండా సంఘ విద్రోహ శక్తులుగా మారితే దానికి బాధ్యత ఎవరు వహిస్తారని నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అలాగే మన ముఖ్యమంత్రి గారిని రేవంత్ రెడ్డి గారిని కూడా ఈ సందర్భంగా యువతను మీకు ఎలాంటి మార్గం చూపిస్తారు, ఉపాధి లేక వాళ్ళు సంఘ విద్రోహ శక్తులుగా మారితే దానికి బాధ్యత ఎవరు వహిస్తారని నేను ఈ సభాముఖంగా ఈ గౌడ సంఘం తరపున నేను యావత్ సమాజాన్ని నిలదీసి అడుగుతున్నాను.
తెలంగాణకే ఆదర్శమైనటువంటి జిల్లా. ఇటువంటి జిల్లా లోపల ఇలా గౌరవ మంత్రివర్యులు చెప్పినా కూడా అధికారులు వాళ్ళ ఆదేశాలను బేఖాతరు చేస్తూ ఇలా గీతా కార్మికుల పొట్ట మీద కొట్టుకుంటూ దాదాపు 20-25 సంవత్సరాల నుంచి అదే ప్రాంతంలో ఏదైతే అంటే ఎన్టీపీసీకి వీళ్ళు భూములు ఇచ్చినప్పటికీ అప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు చెరువు నిర్మాణం కోసం మాత్రమే భూసేకరణ జరుగుతుంది, మీకు పర్యావరణానికి ఎట్లాంటి మేము ఆటంకం కలిగించామని చెప్పి అప్పుడున్న రానాపూర్ సంబంధించినటువంటి గ్రామస్తుల రైతుల దగ్గరికి వెళ్ళి భూసేకరణ అనేది చేయడం జరిగింది. తద్వారా అప్పటి నుంచి వెళ్ళి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ ప్రాంతంలో ఈత చెట్లు ప్రత్యక్షంగా ఇప్పుడు కూడా మనం ఆన్ ఫీల్డ్ చూస్తే క్షేత్రస్థాయిలో చూసినట్టయితే ఈ రోజు కూడా అదే గ్రామానికి సంబంధించినటువంటి గీతా కార్మికులు అక్కడ తాళ్ళు ఈదులు గీసుకుంటా వాళ్ళు జీవనోపాధి పొందడం జరుగుతుంది. మరి ఈ క్రమం లోపల జరిగినటువంటి ఒక దుర్మార్గమైన చర్య ఏంటంటే ఆ ప్రాంతానికి సంబంధం అంటే కొన్ని గ్రామాలు అక్కడికే లేచిపోయినాయి, అక్కడ జెన్యున్గా వాళ్ళకు కాంపెన్సేషన్ ఇవ్వాలి. అదేవిధంగా దానికి సంబంధం లేకుండా అక్కడ లేనటువంటి విలేజెస్ కూడా ఇవాళ కాంపెన్సేషన్ అనేది ఇవ్వడం జరిగిందంటే అది ఎంతటి దుర్మార్గమైన చర్య. మరి అక్కడే ఇలా ఈ చెట్లను తీసేయడం ద్వారా ప్రత్యక్షంగా నష్టపరిహారం జరిగేది, నష్టం జరిగే వాళ్ళకంటే రానాపూర్ నుండి కన్నాల నుంచి వెళ్ళి గీదులు గీసుకున్నటువంటి గీతా కార్మికులు జరుగుతుంది. మరి వాళ్ళ పేరు అక్కడ లేకుంటే వాళ్ళ రెవెన్యూ గ్రామం అయినటువంటి ఆ గ్రామంలో ఉన్నటువంటి ఈత చెట్లను తాటి చెట్లను తీసేసి మీకు ఇక్కడ రేషన్ లేదంటే రేషన్ రాసే అధికారులు వాళ్ళు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారో ఇలా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే ఇలా ప్రభుత్వానికి గీతా కార్మికులకు మధ్యలో అనుసంధానంగా ఉన్నటువంటి ఎక్సైజ్ శాఖ ఇలా గీతా కార్మికుల యొక్క పొట్టలు కొట్టి ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఇక్కడ ఎంతమంది రేషన్ ఉన్నారు, ఎంతమంది ఇక్కడ చెట్లు ఎక్కుతారు, ఎంతమంది ఎవరైతే ఇక్కడ నిజంగా లబ్ధి పొందుతారని చెప్పి ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం వాళ్ళు రికార్డ్ అనేది రాసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పాత రికార్డ్ నేను ప్రత్యక్షంగా సిఐ గారితో మాట్లాడడం జరుగుతుందంటే పాత రికార్డు ప్రకారం ఎట్లా పాత రికార్డు ప్రకారం రాస్తారు, ఇలా 20 సంవత్సరాల క్రితం రాసిన రికార్డు దాన్నే కంటిన్యూషన్ చేసుకుంటూ పోతే అక్కడ కొన్ని గ్రామాలు ఉన్నాయి లేని సరే అక్కడ ఉన్న గ్రామాలు ఏవైతున్నాయో అంతకుముందు రేషన్ ప్రకారం ఉన్నాయి వాళ్ళకి ఇవ్వండి. కానీ వాళ్ళు ఇలా వాళ్ళ జీవనాధారమైనటువంటి ఆ కళ్ళు గీసుకున్నటువంటి ఈజులన్నీ ఇలా అక్కడికి పోతే ఒక ఎట్లాంటి శ్మశానాన్ని తలపిస్తాయి, ఆడికి పోతే ఒక తీవ్రమైన దుఃఖాన్ని తలపించినటువంటి పరిస్థితి అక్కడ ఉంది. గుట్టలు గుట్టలు ఎక్కడ చూసినా కూడా కొన్ని వేలాది చెట్లు వీకేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అక్కడ వీకేసి ఇవాళ ఈ పరిస్థితి చూసినట్టు ఎక్కడైనా కూడా ఒక చెట్టు వీకే ముందే ఖచ్చితంగా గీతా కార్మికునికి ఇంటిమేషన్ ఇచ్చి దానికి మీకు ఎంత కాంపెన్సేషన్ ఇవ్వాలని చెప్పి కాంపెన్సేషన్ అనేది గీతా కార్మికుని ముట్టిన తర్వాత మాత్రమే చెట్టును ముట్టుకోవాలనేది మనకి ఎప్పటి నుంచో ఉంది.
దున్నేవాడిదే భూమి, గీసేవాడిదే చెట్టు అనేటువంటి ఎప్పటి నుంచో ఉన్నటువంటి దాన్ని మీరు బేఖాతరు చేస్తూ ఇలా రానాపూర్ మరియు కన్నాల గ్రామాలకు తీవ్రమైన అన్యాయం జరిగింది. వాళ్ళకు న్యాయం జరిగేదాకా న్యాయపరమైన పోరాటం అంటే మేము అందరం మా గీతా కార్మికులు కూడా ఈ ప్రభుత్వం ఏర్పడడం లోపల వాళ్ళ యొక్క పాత్ర ఉంది. అక్కడ మీరు కన్నాల, మీరు రానాపూర్ గ్రామంలో, కన్నాల గ్రామంలో కూడా చూసుకోండి, ఎంతోమంది నాయకులు ఈ ప్రభుత్వం ఏర్పాటు లోపల మరి వాళ్ళు కూడా పాల్పంచుకున్నటువంటి సందర్భాలు. మరి ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ పెద్దలు, గౌరవనీయులు ఈ జిల్లా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు ఇదివరకే దాని గురించి ఒకసారి మాట్లాడడం జరిగింది. అయినా మీ ఆదేశాలు ఇక్కడ ఎవరు కూడా సార్ వాళ్ళు బేఖాతరు చేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మరి ఎందుకు అసలు గ్రౌండ్కి వచ్చి వాళ్ళు ఎందుకు రిపోర్ట్ తీసుకుంటారు? ఇవాళ కూడా మీరు పోయి చూడండి, చూసినట్టయితే అక్కడ రానాపూర్ వాళ్ళే చెట్లు ఎక్కుతారు, అక్కడ కన్నాల వాళ్ళే ఈదులు తీసుకొని కళ్ళు అనేది అమ్ముకుంటూ జీవనోపాధి పొందుతారు. కాబట్టి మీరే కనుక రానాపూర్ కన్నాల గ్రామాలకు న్యాయం జరగకుంటే ఈ ఉద్యమం ఈనాటితో అయిపోదు. రేపు వంట వార్పు కార్యక్రమం ఉంది. ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా రానాపూర్ గ్రామానికి రావాలి, అక్కడ ఉన్న కార్యక్రమాలు పాల్గొనాలి. అది ఆ రోజుతోటి అయిపోదు. న్యాయం జరిగే వరకు రాష్ట్రంలో ఎన్ని గౌడ సంఘాలు, అన్ని గౌడ సంఘాలకు మేము ఇక్కడ నుంచి పిలుపునిస్తున్నాం. మన గీతా కార్మికులకు, మన సహచరులకు, మన కుటుంబ సభ్యులకు ఇలా అన్యాయం జరుగుతుంది. వాళ్ళందరికీ తోడ్పాటు చేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద తెలియజేస్తూ.